హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు సేమియా పాయసంని మీకోసం తయారు చేయబోతున్నాను. ఈ వీడియోలో పూర్తి వివరాలతోటి చూపించబోతున్నాను. ఇంకా తయారీ విధానం చూసేద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు: నెయ్యి, డ్రై ఫ్రూట్స్, ఇలా ఇలాచీ పౌడర్, పాలు, సగ్గుబియ్యం, చక్కెర, సేమియా. ఒక కడాయిలోకి సేమియాని తీసుకొని దాన్ని పొడి పొడిగా చేసుకోవాలి. ఇది సన్న సేమియా, రంజాన్ మాసంలో దీన్ని ఎక్కువగా చేసుకుంటారు. ఇంకా నేను వీడియో కోసం అని చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ ఒక కప్పు సేమియాని తీసుకున్నాను. తీసుకున్న సేమియాని పక్కకు పెట్టి ఒక కడాయిని స్టవ్ పై ఉంచుకొని దాంట్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కడాయిలోకి వేసి కలర్ వచ్చేదాకా, మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం, ఏవైనా తీసుకోవచ్చు. నాతో ఈ మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ ఉంటే నేను తీసుకున్నాను. తర్వాత మంచి కలర్ వచ్చాక వాటిని ఒక గిన్నెలోకి పక్కకు తీసి పెట్టుకోండి. తర్వాత సేమియాను కడాయిలోకి వేయండి. సేమియా మంచి కలర్ వచ్చేదాకా వేయించాలి. గరిటెతో సేమియాను బాగా కలుపుతూ వేయించుకోవాలి. కలిపేటప్పుడు సిమ్లో పెట్టుకోండి స్టవ్ని. ఇంకా వేయించుకున్న సేమియాను ఒక పక్ గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టేయండి. తర్వాత పాలను స్టవ్ పై ఉంచుకోండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాను. ఇవి పచ్చి పాలు. పాలు చిక్కగా ఉన్నాయి, అందుకని ఒక గ్లాస్ వాటర్ కలుపుకున్నాను. మీకు కావాలంటే లీటర్ పాలు కూడా తీసుకోవచ్చు. ఇంకా పాలు మరిగేటప్పుడు వేయించుకున్న సేమియాని పాలలోకి వేసుకోవాలి. సేమియా వేసేటప్పుడు కొంచెం పొడి పొడిగా చేస్తూ వేయాలి. ఎందుకంటే ఇది చిన్న సేమియా కదా, ఉండలు కట్టి ఉంటుంది. అందుకే పొడి పొడిగా చేయితో అని వేయండి. తర్వాత గరిటెతో ఒకసారి కలపండి. కలిపిన తర్వాత సగ్గుబియ్యం నానబెట్టుకున్నవి ఇవి ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ సగ్గుబియ్యాన్ని పాయసంలోకి వేసి కొద్దిగా సేపు మరగనివ్వండి. మరగనిచ్చిన తర్వాత టేస్ట్కు సరిపడినంత షుగర్ వేసుకోవాలి. నేను ఇక్కడ one and half glass sugar వేసుకున్నాను. మళ్ళీ స్వీట్ అంతా చేశాక టేస్ట్ చూసి ఇంకా స్వీట్ కావాలనుకుంటే చక్కెర వేసుకోవచ్చు. తర్వాత అందులోకి ఇలాచీ పౌడర్ కూడా వేసాను. ఇంకా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఒక పది నిమిషాల పాటు దీన్ని బాగా ఉడికించుకున్నాను. చూస్తున్నారు కదా, మంచి కలర్ మంచి కలర్లో ఎంత బాగుంది చూడ్డానికి. ఇంకా మా ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయి.